Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియో ICC men's T20 world cup సంబంధించి, ఇది ఒక వార్మప్ మ్యాచ్కి సంబంధించి ఫ్రెండ్లీ మ్యాచ్ అనుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్. సౌత్ ఆఫ్రికాకి మన ఇండియాకి జరిగిన వరల్డ్ కప్ ముందు దాదాపు చాలా మంచి పర్ఫార్మెన్స్ని చూసుకునే విధంగా ఎవరి ప్రదర్శన ఎలా ఉంది, బౌలర్లు, బ్యాటర్లు, ఫీల్డర్లు ఇలా రెండు టీంలు ఉపయోగపడేగా ఒక వార్మప్ మ్యాచ్ అయితే జరిగింది. ఇది నవీ ముంబైలో డివై పాటిల్ స్టేడియంలో ఇంతకుముందు టాటా WPL మ్యాచ్కి సంబంధించి ఏ గ్రౌండ్లో డివై పాటిల్ స్టేడియంలో జరిగిందో అదే గ్రౌండ్లో ఇప్పుడు ఈ మ్యాచ్ కూడా జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేటు. మన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా టాస్ గెలిచాడు. టాస్ గెలిచిన వెంటనే మొదటి బ్యాటింగ్ అయితే ఎంచుకున్నారు. ఈ బ్యాటింగ్ తోటి ఎంతవరకు ప్రదర్శన చూపించబోతున్నారు అనే విషయం, ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఎలా విధ్వంసం చేస్తారనే విషయం కూడా ఈ బ్యాటింగ్లో తొలి బ్యాటింగ్ వస్తే అవకాశం తెలుస్తుంది. అలాగే బౌలర్లు ఏ విధంగా బౌల్ చేస్తారనేది కూడా, అలాగే సౌత్ ఆఫ్రికా పరంగా కూడా కొంత వాళ్ళ వాళ్ళ ప్రతిభను ఇంకొకసారి చూపించుకోవడానికి ఇది ఒక చిన్న వార్మప్ మ్యాచ్. దీనికి సంబంధించి వీడియోలోకి వెళ్దాం.
ఇండియా ఓపెనర్స్గా అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ వచ్చారు. ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్సే. సౌత్ ఆఫ్రికా మొదటి ఓవర్ బౌలింగ్ చేయడానికి ఎంగిడి వచ్చారు. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి 14 రన్స్ వచ్చాయి. రెండో ఓవర్ బౌలింగ్ యాన్సెన్, రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 21 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ రబాడా, మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 30 రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ బాష్, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 44 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ నోకియా, 6 బాల్స్కి 29 రన్స్ ఇచ్చారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 73 రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ మఫాకా. ఇషాన్ కిషన్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. చాలా హై స్పీడ్ బ్యాటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 53 రన్స్ 21 బాల్స్కి రిటైర్డ్గా బయటకు వెళ్ళడం జరిగింది. క్రీజులోకి తిలక్ వర్మ వచ్చారు. 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 83 రన్స్, ఒక వికెట్ కోల్పోయింది ఇండియా. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ ఎంగిడి, ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 89 రన్స్, ఒక వికెట్ కోల్పోయింది ఇండియా. ఎనిమిదో over bowling George Linde, left hand spinner, చాలా బాగా బౌల్ చేస్తున్నారు. క్రీజులో ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్స్ ఉన్నారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 102 రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. ఎనిమిదో ఓవర్ పూర్తయిన తర్వాత అభిషేక్ శర్మ 24 రన్స్ చేసి రిటైర్డ్గా బయటకు వెళ్ళడం జరిగింది. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ నోకియా, క్రీజులోకి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వచ్చారు. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 122 రన్స్. 10వ ఓవర్ బౌలింగ్ కెప్టెన్ మార్కరమ్, 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 135 రన్స్. 11వ ఓవర్ బౌలింగ్ యాన్సన్ ద్వారా తిలక్ వర్మ 45 రన్స్, 18 బాల్స్ కి క్లీన్ బౌల్డ్గా అవుట్ అయ్యారు. ఈ విధంగా తిలక్ వర్మ కూడా 45 రన్స్ 18 బాల్స్ కంటే చాలా మంచి ఫామ్లోకి వచ్చారని చెప్పుకోవాలి. మొన్నటి వరకు జరిగిన న్యూజిలాండ్ మ్యాచ్లో తిలక్ వర్మ గాయ కారణంగా ఆడలేదు. ఇప్పుడు గాయం నయమయ్యి పూర్తిగా రికవరీ అయ్యి మళ్ళీ ఫామ్లోకి అయితే వచ్చాడని క్లియర్గా అర్థమవుతుంది. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 146 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. 12వ ఓవర్ బౌలింగ్ లిండా, 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 158 రన్స్, మూడు వికెట్లు. 13వ ఓవర్ బౌలింగ్ మఫాకా, క్రీజ్లో సూర్యకుమార్ యాదవ్, అక్షర్ పటేల్ ఉన్నారు. 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఆఖరి బాల్కి సూర్యకుమార్ 30 రన్స్, 16 బాల్స్కి క్యాచ్ అవుట్గా వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి రింకు సింగ్ వచ్చారు. 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 176 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. 15 ఓవర్ బౌలింగ్ రబాడా, 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 195 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. 14వ ఓవర్ బౌలింగ్ బాష్, 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 200 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయి. 17వ ఓవర్ బౌలింగ్ ఎంగిడి, 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 203 రన్స్. 18వ ఓవర్ బౌలింగ్ నోకియా ద్వారా రింకు సింగ్ 16 రన్స్, 13 బాల్స్కి బౌండరీ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజులోకి హార్దిక్ పాండ్యా వచ్చారు. 18 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 211 రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇండియా. 19వ ఓవర్ బౌలింగ్ రబాడా, 19 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 228 రన్స్, ఐదు వికెట్లు తోటి. 20 ఓవర్ బౌలింగ్ బాష్ ద్వారా హార్దిక్ పాండ్యా 30 రన్స్, 10 బాల్స్ క్యాచ్ అవుట్ అయ్యారు. ఆఖరి బాల్ హర్షిత్ రాణా క్రీజులోకి వచ్చారు. 20 ఓవర్లు పూర్తిగా అయిపోయేటప్పటికి 240 రన్స్ చేశారు. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ మొత్తం 20 ఓవర్లలో ఎనిమిది మంది బౌలర్లు అయితే బౌల్ చేయడం జరిగింది. అక్షర్ పటేల్ 35 రన్స్ తోటి నాటౌట్గా నిలిచారు. ఇండియా బ్యాటింగ్లో బౌండరీలు, సిక్స్ల మొత్తం మోగించారు. బ్యాటర్స్ అందరూ కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన అయితే చేశారు. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ 241 రన్స్ టార్గెట్ చేదనగా ఓపెనర్స్గా కెప్టెన్ మార్కరమ్, లిండా క్రీజ్లోకి వచ్చారు. ఇండియా మొదటి over bowling Arshdeep, left right hand batters క్రీజ్లో ఉన్నారు. అర్షదీప్ వేసిన ఆరవ బాల్కి జార్జ్ లిండా స్కోరు ఏమి చేయకుండానే హార్దిక్ పాండ్యా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి రికెల్టన్ వచ్చారు. ఒక ఓవర్కి ఒక రన్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది అర్షదీప్.
రెండో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా, రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 20 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ అర్షదీప్, మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 32 రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 41 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ హర్షిత్ రాణా. మార్కరము రికెల్టన్ పరుగుల భాగస్వామ్యం 50 రన్స్ పూర్తి చేసుకోగలిగారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 57 రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ హర్షదీప్, ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 66 రన్స్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ కుల్దీప్ వేసిన మొదటి బాల్కి కెప్టెన్ మార్కరమ్ 38 రన్స్ వద్ద అవుట్ అవడం జరిగింది. క్యాచ్ అవుట్ ద్వారా వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి ట్రైవిస్ వచ్చారు. 7 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 81 రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ శివం దుబే ద్వారా ట్రైవిస్ 2 రన్స్ మాత్రమే చేసి తిలక్ వర్మ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి డేవిడ్ మిల్లర్ వచ్చారు. 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 86 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ తిలక్ వర్మ, 9 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 96 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 10వ ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి ద్వారా ర్యాన్ రికెల్టన్ 21 రన్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజ్లోకి స్మిత్ వచ్చారు. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 99 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికా గెలవాలంటే 60 బాల్స్ కి 142 రన్స్ కావాలి. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. 11వ ఓవర్ బౌలింగ్ అక్షర్ పటేల్ ద్వారా మిల్లర్ 13 రన్స్ వద్ద ఇషాన్ కిషన్ కీపింగ్ లో క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి ట్రిస్టన్ స్టబ్స్ వచ్చారు. 11 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 101 రన్, ఐదు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 12వ ఓవర్ బౌలింగ్ కుల్దీప్, 12 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 111 రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 13వ ఓవర్ బౌలింగ్ అభిషేక్, 13 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 120 రన్స్. 14వ ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి, 14 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 129 రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 15వ ఓవర్ బౌలింగ్ అభిషేక్ శర్మ ద్వారా స్మిత్ 35 రన్స్ 23 బాల్స్ వద్ద కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి యాన్సన్ వచ్చారు. 15 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 142 రన్స్, ఆరు వికెట్లను కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికా గెలుపు కోసం 30 బాల్స్ కి 99 రన్స్ కావాలి. 16వ ఓవర్ బౌలింగ్ శివం దుబే, 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 164 రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 17వ ఓవర్ బౌలింగ్ అర్షదీప్, 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 171 రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 18వ ఓవర్ బౌలింగ్ శివం దుబే, 18 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 180 రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది. 19వ ఓవర్ బౌలింగ్ అభిషేక్ యాన్సన్ 31 రన్స్ 16 బాల్స్ కి క్లీన్ బౌల్డ్ అవుట్ అయ్యారు. క్రీజ్లోకి బాష్ వచ్చారు. 19 ఓవర్లో పూర్తయ్యేటప్పటికి 190 రన్స్ చేసి ఏడు వికెట్లను కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. 20వ ఓవర్ బౌలింగ్ శివం దుబే 210 రన్స్ 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి చేయగలిగి ఏడు వికెట్లను కోల్పోయి సౌత్ ఆఫ్రికా 30 రన్స్ తేడాతోటి ఇండియా విజయం సొంతమైంది. మొత్తము ఇండియా టీం పరంగా బౌలర్లు తొమ్మిది మంది బౌలర్లు అయితే బౌల్ చేయడం జరిగింది. ఈ పరంగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఇది వార్మప్ మ్యాచ్ కాబట్టి అందరికీ ట్రైనింగ్ ఉండేటట్టుగా కొంత వార్మప్ అవుతుందన్నట్లుగా అందరి చేత తొమ్మిది మంది చేత బౌలింగ్ చేయించడం, అలాగే బ్యాటింగ్ లోను కొంత రెండు మూడు ఓవర్లు ఆడిన తర్వాత వాళ్ళు ఆడే బ్యాటింగ్ విధానాన్ని బట్టి రిటైర్డ్ గా బయటకు పంపించి దాదాపు బ్యాటర్స్ కి కూడా చాలా మందికి అవకాశం వచ్చేట్టుగా ఇలా చేయడం అనేది చాలా బాగా అనిపించింది. సౌత్ ఆఫ్రికా కూడా ఇది ఫ్రెండ్లీ మ్యాచ్ కాబట్టి సౌత్ ఆఫ్రికా టీంలో ఆడిన విధానం కూడా, వాళ్ళ టీమ్ స్పిరిట్ కూడా చాలా బాగా అనిపించింది. వాళ్ళ బౌలర్స్ కూడా మొత్తం ఎనిమిది మంది బౌల్ చేసి పర్వాలేదు అనిపించారు. అలాగే బ్యాటింగ్ పరంగా సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ పరంగా కూడా మంచి హిట్ బ్యాటర్స్ అయితే ఉన్నారు. ఈ విధంగా కొంతమంది మెయిన్ ప్లేయర్స్ రెస్ట్ ఇస్తూ బుమ్రా లాంటి వాళ్ళకి రెస్ట్ ఇచ్చి మిగతా ప్లేయర్ తోటి గేమ్ ఆడించడం అయితే జరిగింది. ముఖ్యంగా మెయిన్ ప్లేయర్స్ కూడా చాలా మంది ఇప్పుడు ప్లేయింగ్ లెవెల్లోనే 11 మెంబర్స్ కొంత అటు ఇటుగా ఆడారు కాబట్టి మొత్తము మిగతా స్టేడియం బయట కూర్చునే ప్లేయర్స్ కూడా మంచి వార్మప్ మ్యాచ్ ని ఎంజాయ్ చేశారు. ఇది వార్మప్ మ్యాచ్ అయినా కూడా స్టేడియంలో ఆడియన్స్ ఫుల్ అయిపోయారు. సుమారు నవీ ముంబై డివై పాటిల్ స్టేడియంలో 40,000 పైగా ఆడియన్స్ అయితే వచ్చారు. ఇది వార్మప్ మ్యాచ్ చూడటానికి, ఇండియా మరియు సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన ఈ మ్యాచ్ ని తిలకించడానికి ఆడియన్స్ స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయారు. ఈ విధంగా ప్రతి మ్యాచ్ ని జరగబోయే T20 world cup సంబంధించి 20 దేశాలతో జరుగుతున్న ఈ వరల్డ్ కప్ మ్యాచ్ మళ్ళీ మన ఇండియాకి సొంతం కావాలని కోరుకుంటూ, ఆతిథ్య దేశంలోనే మన ఇండియా కప్పు ఇండియా నుంచి బయటకు పోకుండా మన ఇండియా టీం క్రికెటర్లు, సీనియర్ విభాగం సంబంధించిన వారంతా కూడా అద్భుతంగా ప్రదర్శనను చేస్తూ అన్ని మ్యాచ్ల్లో గెలుస్తూ కప్పును మళ్ళీ సొంతం చేసుకుంటారని కోరుకున్నాము. ఈ విధంగా క్రికెట్ సంబంధించి అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఉన్న టీం మెంబర్స్ అందరూ కూడా అద్భుత ప్రదర్శన అయితే చేస్తున్నారు. ఇలా బ్యాటింగ్ పరంగా, ఫీల్డింగ్ పరంగా, బౌలింగ్ పరంగా, గేమ్ ప్లానింగ్ పరంగా అద్భుతమైన టెక్నిక్ తోటి మన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో అన్ని విజయాలతోటి ఇప్పటి వరకు ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ఈ T20 world cup సంబంధించి కూడా మంచి విజయాలను సొంతం చేసుకుంటూ T20 world cup మన సొంతమవుతుందని ఆశిద్దాము. అలాగే అండర్ 19 క్రికెట్ సంబంధించి, WPL cricket సంబంధించి కూడా నేను ఎప్పటికప్పుడు అయితే సమాచారం అందిస్తూ ఉన్నాను. అలాగే ముందు ముందు జరగబోయే క్రికెట్ మ్యాచ్లకు సంబంధించి క్రికెట్ అభిమానుల కోసం, క్రికెట్ని ఎక్కువగా ఇష్టపడే వారి కోసం నేను ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ప్రతి ఒక్క క్రికెటర్ని మనం అభిమానించాలి, ఆదరించాలని కోరుకుంటూ T20 world cup సంబంధించి 7వ తారీఖు నుంచి మ్యాచ్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. 7వ తారీఖు నుంచి లీగ్ మ్యాచ్ల దశలో మొదటి రోజు నుంచి కూడా లీగ్ మ్యాచ్లు ప్రతిరోజు మూడు మూడు మ్యాచ్లు అయితే ఉండబోతున్నాయి. ఈ విధంగా మొత్తం వరల్డ్ కప్ సంబంధించి 55 మ్యాచ్లు నెల రోజుల పాటు ఫిబ్రవరి 7 నుంచి మార్చి 8వ తారీఖు అయితే వరకు ఈ మ్యాచ్లు అయితే కొనసాగుతూ ఉంటాయి. మార్చి 8వ తారీఖున ఫైనల్ అయితే జరగబోతుంది. ఇలా మన భారతదేశంతో పాటు శ్రీలంక దేశంలో కూడా ఆతిథ్య దేశాలుగా ఇద్దరు సంయుక్తంగా అయితే నిర్వహించుకుంటూ ఇలా వరల్డ్ కప్ సంబంధించి ఇప్పుడు కొంత బంగ్లాదేశ్ గురించి, కొంత పాకిస్తాన్ గురించి కొంత వివాదం అయితే నడుస్తుంది. ఇవన్నీ కూడా క్రీడా పరంగా ఇలాంటివన్నీ సమస్య పోయి గేమ్ పరంగా అందరూ పార్టిసిపేట్ చేస్తూ అందరినీ కలుపుకుంటూ పోవాలని ఆశిస్తూ, దీనికి సంబంధించిన వరల్డ్ కప్ సంబంధించి టైం టేబుల్ ప్రకారం జరిగే మ్యాచ్లను నేను ఎప్పటికప్పుడు అప్డేట్గా అందిస్తూ ఉంటాను. ఇలా సౌత్ ఆఫ్రికా లాంటి ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడటానికి సిద్ధంగా ఉండే విధంగా ముందు ముందు ఇతర దేశాల వారు కూడా ఇలా ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడే విధంగా గేమ్ స్పిరిట్ని అలాగే గేమ్కు సంబంధించిన ఉత్సాహాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారని ఆశిద్దాము. T20 world కప్లో మొత్తం 20 దేశాలు ఒక కప్పు కోసం పోరాటం అయితే జరుగుతుంది. మొత్తం 4 గ్రూపులుగా విభజించి ఒక గ్రూప్లో 5 దేశాలు, 4 గ్రూపులుగా ఇలా లీగ్ మ్యాచ్లు అయితే జరుగుతూ ఉంటాయి. లీగ్ మ్యాచ్ పూర్తయిన తర్వాత సూపర్ 8, సూపర్ 6, తర్వాత సెమీఫైనల్ మ్యాచ్, తర్వాత ఫైనల్ మ్యాచ్, ఈ విధంగా పూర్తిగా 55 మ్యాచ్లు అయితే కొనసాగుతూ ఉంటాయి. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా లాంటి టీం మీద మనం 240 టార్గెట్ చేసి 241 విన్నింగ్ టార్గెట్గా సౌత్ ఆఫ్రికాకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి టార్గెట్ ముందు ముందు అన్ని మ్యాచ్ల్లో 200 పైన స్కోర్ బోర్డుని అయితే మనం తొలి బ్యాటింగ్ వచ్చే అవకాశాన్ని బట్టి అందిస్తూ మంచిగా టీంని గెలిపించుకుంటూ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీగా మరి కొన్ని విజయాలను అందించాలని, మరికొన్ని కప్పులను దేశానికి అందించాలని కోరుకున్నాము. ఇప్పుడు చేసిన టీం వర్క్ చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఈ విధంగా ఉన్న టీం కూడా వరల్డ్ కప్ పరంగా చాలా బాగుందని అనిపించింది. ఇది ఈ రోజు వీడియో. వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.